అందరికీ నమస్కారం. నిన్నే వరిస్తా పార్ట్ టెన్. శ్రీనిక వంశ్ రాసిన లెటర్ కోసం తన వర్క్ను ఫాస్ట్గా ఫినిష్ చేసేసి వెళ్తుంటే అనిత చూసి, ఓయ్ శ్రీ, ఎక్కడికే అప్పుడే పరుగు పెడుతున్నావు అని అడుగుతుంది. శ్రీనిక వెళ్ళేది కాస్త ఆగి, వెళ్ళేటప్పుడు ఎక్కడికైనా అడుగుతావంటే దెయ్యమా, అయినా ఈ టైంలో బ్యాగ్ పట్టుకుని వెళ్తున్నా అంటే అర్థం ఇంటికే అనేగా అంటుంది సీరియస్గా తల కొట్టుకుని. కూల్ బేబీ, ఎందుకే అంత కోపం? ఈ మధ్య నీకు కోపం చాలా ఎక్కువైంది, తగ్గించుకో, లేదనగే తర్వాత నువ్వే బాధపడతావు అంటుంది అనిత. ఇప్పుడు అంత టైం లేదులే, కానీ నేను ఇంటికి వెళ్తున్నా, బాయ్ అంటుంది. అనిత శ్రీనిక చేయి పట్టుకుని, అంత హడావుడి పడుతున్నావంటే ఏదో కొంప మునిగిపోతున్నట్లు ఏంటి విషయం అంటుంది కళ్ళెగరేస్తూ. రేపు ఆఫీస్కి వచ్చా చెప్తానే, ప్రస్తుతానికి వదిలేవే తల్లి అని దండం పెడుతుంది శ్రీ. అనిత నవ్వి, సరేలే ఏడవకు బాయ్ అని చెయ్యి వదిలేసేసరికి శ్రీనిక పరిగెత్తినట్టు అక్కడి నుండి బయటకు వెళ్తుంది. అనిత వెళ్తున్న శ్రీనికని చూసి నవ్వుకుంటూ, నాకు తెలుసులేవే నువ్వెందుకు పరిగెడుతున్నావు, స్నేహితుడని నువ్వు అనుకుంటున్న వంశ్ లెటర్ రాసుంటాడు, అది వచ్చిందని ఆంటీ చెప్పుంటుంది, అందుకే ఈ పరుగు. అది స్నేహం కాదు ప్రేమ అని నువ్వు తెలుసుకునే రోజు దగ్గర పడిందని అనిపిస్తుంది అని తన వర్క్ ప్లేస్కి వెళ్ళిపోతుంది. శ్రీనిక ఇంటికి వెళ్ళడం ఆలస్యం, వాళ్ళ అమ్మ దగ్గర లెటర్ తీసుకుని తన రూమ్లోకి వెళ్ళి డోర్ లాక్ చేసుకుని ఆ లెటర్ని ఓపెన్ చేస్తుంది. హాయ్ జాను, ఏంటి ఈసారి ఇంత త్వరగా రిప్లై వచ్చిందేంటి అని ఆలోచిస్తున్నావా? చెప్తాగా, కాకపోతే లాస్ట్లో. అంతకంటే ముందు thank you so much. ఎందుకో తెలుసా? నేనేం చెప్పాలి అనుకున్నా నీ దగ్గర ఆలోచించకుండా చెప్పొచ్చు అని పర్మిషన్ ఇచ్చేసావుగా, అందుకు. ఏది మాట్లాడేయాలి అన్నా స్ట్రైట్గా మాట్లాడటం నా అలవాటు, అందుకే నా మనసులో ఉన్న మాటని నీ ముందు పెడతాను. ఆ తర్వాత నీ నిర్ణయం కోసం వేచి చేస్తూ వేచి చూస్తూ ఉంటాను. నీ నిర్ణయం ఏదైనా మన స్నేహాన్ని దూరం చేయదు అని నిన్ను అభిమానించే వ్యక్తిగా మన మధ్య ఉన్న ఈ రిలేషన్ను చూసి నమ్ముతున్నాను. ఇంకా అసలు విషయానికి వస్తే, ఇన్నాళ్ళ మన స్నేహాన్ని విడదీరాని బంధంగా మార్చుకోవాలని ఆశపడుతున్నాను జాను. మన మధ్య ఉన్న స్నేహం ప్రేమగా ఎప్పుడు మారిందో నాకే తెలీదు. నీ నుండి రిప్లై రావటం కొంచెం లేట్ అయినా, అందులో నువ్వు పిలిచే వంశ అనే నా పేరు కనిపించకపోయినా నా మనసు నాకు నాకే తెలియకుండా చాలా బాధపడుతుంది జాను. నా మెదడు మది రెండు ప్రతి క్షణం నీ గురించి ఆలోచిస్తూ ఉంటుంది.
చాలామంది అంటూ ఉంటారుగా జాను, ప్రేమ అనేది మొదలయ్యేది స్నేహంతోనే అనేది, ప్రేమకు పునాది స్నేహం అని. అలానే నాకు నీ మీద ఉన్న స్నేహబంధం కాస్త ప్రేమబంధంగా మారింది. అందుకే నిన్ను అభిమానించే మనిషిగా మన స్నేహాన్ని ప్రేమగా మార్చుకుని పెళ్ళి అనే బంధంతో ముడివేసి మన ఇద్దరం ఒక్కటవ్వాలని ఆశపడుతున్నాను. నా రూపు రేఖ ఎలా ఉన్నా పర్వాలేదని నీకు అనిపిస్తే, నేను కోరుకుంటున్నట్లు నీ మనసు కూడా కోరుకుంటుందంటే మాత్రం నిన్ను ఎప్పటికీ వదులుకోను Janu. Because I love you Janu. నా గురించి నీకు చెప్పకుండానే నా మనసులో ఏముందో చెప్పమన్నావు. అందుకే నీ మనసు తెలిసిన వాడిగా నీకై నువ్వు నా గురించి చెప్పమని నన్ను కలవమని అడిగే వరకు నా విషయాలు ఏవి నీకు చెప్పను. ఎందుకంటే మన ఆలోచనలు మనసులు ఒకటేలా ఆలోచిస్తాయని నాకు తెలుసు. కనుక నా ఈ లెటర్కి నీ రిప్లై వచ్చిన తర్వాత నేనేం చెయ్యాలనుకుంటున్నా చెప్తాను జాను. ఇంకా చివరగా లెటర్ త్వరగా రావటానికి కారణం నేను నీకు దగ్గరగా ఉండడం. నేను, నా మనసు, నా మాటలు నీకు అర్థమయ్యాయి అని అనుకుంటున్నాను జాను. నీ లెటర్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. అన్నట్లు నీ నేమ్ దగ్గర నేను పెట్టే స్పెషల్ సింబల్కి అర్థం ఇప్పుడు తెలిసిందనే అనుకుంటున్నాను. ఇట్లు నీ వంశ్గా మారాలి అని ఆరాటపడుతున్న నీ ప్రియ స్నేహితుడు వంశ్. Love you Janu. Srinika ఆ లెటర్ని ముద్దు పెట్టుకుని, నాకు కూడా అలానే అనిపిస్తుంది వంశ్, నువ్వు నీ మనసు రెండూ నాకు చాలా దగ్గరయ్యాయి. నీ గురించి తలుచుకున్న ప్రతిసారి నా మొహంలో చిరునవ్వే కనిపిస్తుంది. అంటే దాని అర్థం నేను నిన్ను ప్రేమిస్తున్నాను అనేగా. కానీ అమ్మకి చెప్పకుండా, తనకిష్టం లేకుండా నేను నీకు ఎలాంటి సమాధానం ఇవ్వలేను. అందుకే అమ్మతో మాట్లాడి ఆ తర్వాత నీకు నా ప్రేమను తెలియజేస్తాను అనుకుని బయటకు వస్తుంది. అమృత గారు శ్రీనిక బయటకు రావడం చూసి, ఏంటి జాను ఫేస్లో ఏదో టెన్షన్ కనిపిస్తుంది, అలాగే ఒక గ్లో వచ్చింది, ఏంటి విషయం అంటారు నవ్వుతూ. శ్రీనిక అది అమ్మా అని వెళ్ళి తన పక్కన కూర్చుని వంశ లెటర్లో రాసిన విషయం చెబుతుంది. అమృత గారు, మరి నువ్వేమనుకుంటున్నావు, వన్ ఇయర్ పైనుండే మాట్లాడుతున్నావుగా అని అడుగుతారు. నీకు తెలుసు కదమ్మా, నీ చెప్పకుండా నీ సజెషన్ లేకుండా నేనేమీ చెయ్యను అని అంటుంది. అమృత గారు నవ్వి శ్రీనిక చేయి పట్టుకుని, జాను, పెళ్ళనేది కొత్త లైఫ్ని స్టార్ట్ చేయటం లాంటిది. పెళ్ళి కాకముందు ఎలా ఉన్నా పెళ్ళి అనే మాట వచ్చినప్పటి నుండి మొదలు పెళ్ళయ్యి కాటికి చేరే వరకు ప్రతి ఆడపిల్ల లైఫ్ అనేది చాలా మారిపోతుంది. పెళ్ళికి ముందు అమ్మా నాన్న అంటూ తల్లిదండ్రుల వెనక తిరిగే ఆడపిల్లల మనసు పెళ్ళయ్యాక భర్త చుట్టూ తిరుగుతూ తన గురించే ఆలోచిస్తూ వాళ్ళకేం కావాలో చూసుకుంటూ, పిల్లలు పుట్టాక భర్తనే ముందు తర్వాతనే పిల్లలు అంటారు. పిల్లల చదువులు పెళ్ళిళ్ళు అయ్యే వరకు మాత్రమే వాళ్ళు మనతో ఉంటారు. కానీ మనం బ్రతికినన్ని రోజులు మన వెంట ఉండేది భర్త మాత్రమే. భర్తకి భార్య, భార్యకి భర్త తోడు ఎప్పుడూ అవసరమే. కాబట్టి నీ జీవితం అంతా తోడుగా ఉండే వ్యక్తి గురించి నువ్వే ఆలోచించాలి జాను. మేము పెళ్లి కొడుకుని చూపించి మంచివాడు అని చెప్పి పెళ్లి చేసి పంపిస్తాం. కానీ ఆ తర్వాత అతనితోనే నీ జీవితం అని అనుకుని వెళ్ళేది నువ్వు. అప్పటి నుండి కన్నవాళ్ళు కూడా పరాయి వాళ్ళు, దూరపు చుట్టాలే అవుతారు అని నవ్వి, ఇది నీ జీవితానికి సంబంధించిన విషయం కాబట్టి మొదట నీ మనసు ఏం చెప్తుందో తెలుసుకో. నీ ఇష్టం ఏదైనా మేము ఎప్పుడైనా కాదన్నాము. నా కూతురు ఎప్పుడూ తప్పుడు నిర్ణయం తీసుకోదు అని మాకు పూర్తి నమ్మకం అని చెప్పి కిచెన్లోకి వెళ్తారు. శ్రీనిక వాళ్ళమ్మ చెప్పిన దాని గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో వాళ్ళ నాన్న రవీంద్ర గారు వస్తారు. ఆలోచిస్తూ కూర్చున్న ఉన్న శ్రీనికను చూసి పక్కన కూర్చుని, నా బంగారు తల్లి వాళ్ళ నాన్న రాగానే ఎదురొచ్చి అన్నీ అందుకుంటుంది, మరి ఈరోజేంటి ఇంతలా ఏదో ఆలోచిస్తుంది, ఇంతకీ ఏమై ఉంటుంది అంటారు తల మీద చెయ్యేసి. శ్రీనిక వాళ్ళ నాన్న స్పర్శకి మాటకి ఆలోచనలు మాని చిన్న నవ్వు నవ్వి, అదేం లేదు నాన్న, ఏదో ఆఫీస్ వర్క్ గురించి అంతే అని వెళ్ళి మంచినీళ్ళు తెచ్చిస్తుంది. ఆయన వాటర్ తాగుతూ శ్రీనికను అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. అప్పుడే అమృత గారు కాఫీ చేసి తీసుకుని వస్తారు. రవీంద్ర గారు కాఫీ తాగుతూ అమృత గారికి ఏమైందని సైగ చేస్తారు. అమృత గారు నవ్వి వెయిట్ చేయండి అన్నట్లు సైగ చేస్తుంది. ఇంతలో శ్రీనిక వెళ్ళి వాళ్ళ నాన్న కాళ్ళ దగ్గర కూర్చుని ఆయన ఒడిలో తలపెట్టుకుంటుంది. రవీంద్ర గారు కాఫీ కప్పు పక్కన పెట్టి శ్రీనిక తల మీద చెయ్యేసి, ఏమన్నా చెప్పాలా తల్లి అని అనునయంగా అడుగుతారు. శ్రీనిక అంటూ తల ఊపి, ఎవరో ముక్కు మొహం తెలియని వాడిని బయట వాళ్ళు మంచి సంబంధం అని చెప్పారని ఒక అతన్ని తెచ్చి పెళ్లి చేసుకోమంటారు కదా నాన్న తల్లిదండ్రులు, అలానే నేను కూడా ఏం చేస్తాడో ఎక్కడుంటాడో ఎలా ఉంటాడో తెలియని ఒక వ్యక్తిని ప్రేమిస్తే మీరు ఒప్పుకుంటారా నాన్న అని అడుగుతుంది. ఆయనకి ఆయనకి శ్రీనిక ప్రశ్న అర్థం కాక, అలానే దానికి ఏం చెప్పాలో అర్థం కాక అమృత గారి వైపు చూస్తారు. మన్విత కోపంగా వాళ్ళ ఫ్రెండ్స్ నుండి దూరంగా జరిగి, ఎందుకు అందరూ ఆ వేద మీద అంత అభిమానం చూపిస్తున్నారు, వాడిని చూపెట్టి నన్ను ఇబ్బంది పెడుతున్నారు, నేనేమన్నా చెప్పానా నన్ను లవ్ చేయమని, నా వెంట పడమనని?
అని తిట్టుకుంటూ చూసుకోకుండా నాచు ఉన్న బండరాయి మీద కాలేసి జారి వాటర్లో పడుతుంది. కోపంగా వెళ్తున్న మన్వితను చూసి తను ఒంటరిగా వెళ్తుంది, తనతో మాట్లాడాలని తన వెనకే వెళ్తాడు వేదు. మన్విత ఉన్న ప్లేస్లో పల్లం ఎక్కువ ఉంటుంది. అంతేకాకుండా వాటర్ చాలా ఎత్తు నుండి పడుతుంటాయి కాబట్టి ఫోర్స్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఆ ఫోర్స్కి మన్విత వాటర్లో కొట్టుకుపోతుంది. అది చూసిన వేద్ వెంటనే వాటర్లోకి దూకుతాడు. కిందకు వెళ్ళే కొద్దీ ఫోర్స్ ఎక్కువ ఉండటంతో ఎంత ట్రైన్ చేసినా మన్వితను అందుకోలేకుంటాడు వేద్. తనకి చాలా భయంగా బాధగా ఉంటుంది. కానీ మన్వితను ఎలా అయినా కాపాడాలి అనే ఆలోచన తప్ప ఏం లేదు. రిస్క్ ఎక్కువైనా మన్విత కోసం డేంజర్ అని తెలిసినా వాటర్ ఫోర్సు ఎటు సైడ్ ఎక్కువ ఉందో చూసుకుని అటు సైడ్కి వెళ్తుంటాడు. అలా వెళ్ళడంతో వేదు కూడా ఆ వాటర్ ఫ్లోకి కొంచెం ఫాస్ట్గా కొట్టుకుపోతుంటాడు. దానివల్ల వేదుకి మన్విత చేయి దొరుకుతుంది. ఒక చేత్తో తన చేయి పట్టుకుని ఇంకో చేత్తో ఆపు కోసం ఏదైనా బండరాయి దొరుకుతుందేమో అని ట్రై చేస్తుంటాడు. అలా కొంచెం దూరం కొట్టుకుపోయాక వాటర్ తక్కువ ఉంటాయి. అంతేకాకుండా వాటర్ ఫ్లో తగ్గటంతో తనకి పెద్ద పెద్ద బండరాళ్ళు కనిపిస్తూ ఉంటాయి. తనకి దగ్గరలో దొరికిన రాయిని పట్టుకుని వేదు మన్వితని ఆ రాయి మీద ఒక పక్కకి పడుకోబెడతాడు. మన్విత స్పృహలో ఉండదు. మన్వితను అలా చూసేసరికి వేదుకి కళ్ళల్లో కన్నీళ్ళు వస్తూ ఉంటాయి. వేదు తన చెంపల మీద తడుతూ, మన్వి కళ్ళు తెరువు, మన్వి ప్లీజ్, నువ్వు ఇలా ఉంటే నాకు ఏడుపు వస్తుంది మన్వి, ప్లీజ్ ఒక్కసారి కళ్ళు తెరువు అని బొంగురుపోయిన గొంతుతో పిలుస్తుంటాడు. ఎంతసేపటికి మన్విత కళ్ళు తెరవకపోయేసరికి తను మింగిన వాటర్ని కక్కించడానికి కడుపు మీద నొక్కబోయి ఆగిపోతాడు. కానీ మన్వితని స్పృహలో తెప్పించాలని, అలానే తనకిష్టం లేకుండా తనని తాకొద్దు అని మన్విత చేతులే తీసుకుని తన పొట్ట మీద పెట్టి ఆ చేతుల మీద గట్టిగా ప్రెస్ చేస్తాడు. దాంతో మన్విత మింగిన వాటర్ కొంచెం కొంచెం బయటకు వచ్చి దగ్గుతుంది. వేదు కొంచెం ఊపిరి తీసుకుని మళ్ళీ మన్విత చెంప మీద తడుతూ, మన్వి ఇటు చూడు, you are safe Manvi, don't panic అంటూనే ఉంటాడు. మన్విత మెల్లగా కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న వేదును చూసి టక్కున లేచి కూర్చుని, ఏయ్ నువ్వేంటి నా దగ్గరున్నావు అని చుట్టూ చూసి జరిగింది గుర్తుకొచ్చి కోపంగా వేదును చూసి, నీ వల్లే నేను ఇలా నీళ్లలో పడిపోయాను, అందరూ నీ గురించి నా దగ్గర మాట్లాడి నన్ను డిస్టర్బ్ చేస్తున్నారు, చూడు నాకు ఈ ప్రేమ దోమ లాంటివి నచ్చవు, ఇలాంటివంటేనే నాకు చిరాకు, కాబట్టి నా చుట్టూ తిరిగి నీ టైం వేస్ట్ చేసుకుంటూ నన్ను ఇబ్బంది పెట్టకు, నువ్వు నాకెంత దూరంగా ఉంటే నాకు అంత మంచిది, అలానే నీకు మంచిది, ఇంకోసారి నిన్ను నాకు దగ్గరలో చూశానో నేనేం చేస్తానో నాకే తెలియదు అని పైకి లేచి మెల్లగా అక్కడి నుండి జాగ్రత్తగా చూసుకుంటూ వెళ్తుంది.
వేద్ వెళ్తున్న మన్వితను చూసి మన్వి అని పిలుస్తాడు. మన్విత వెనక తిరిగి మన్వి కాదు మన్విత, నన్ను మన్వి అని పిలిచే హక్కు నీకు లేదు, రాదు, ఇవ్వను కూడా అంటుంది. సారీ మన్విత అని ఒకసారి హాస్పిటల్కి వెళ్దాం మన్విత, వాటర్ కూడా చాలా మింగేశావు, ఎలాంటి ప్రాబ్లం రాకుండా ఒకసారి చెక్ చేయించుకుంటే బాగుంటుంది అని వేద్ అంటుంటే, నాకు తెలుసు మిస్టర్, నీ సలహాలు నాకు అక్కర్లేదు అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మన్విత మాట తీరుకు తన మీద ఉన్న మన్వితకు ఉన్న కోపం చూసి వేద్ చాలా బాధపడతాడు. మన్వితకి తనంటే ఇష్టం లేదని తనను దూరంగా ఉండమందనేసరికి కళ్ళల్లో కన్నీళ్ళు వస్తుంటే వాటిని అతి కష్టంగా ఆపుకుంటుంటాడు. అన్విక పొద్దున్నే లేచి చూసేసరికి ఆద్విక్ నిద్రపోతూ ఉంటాడు. తన చెయ్యి కాలు ఆద్విక్ మీద ఉండడం చూసి వెంటనే లేచి కూర్చుంటుంది. ఆద్విక్ ఫేస్కి తన ఫేస్ దగ్గరగా ఉండటం దగ్గరగా పెట్టి తను నిద్రపోతున్నాడో లేక ఊరికే కళ్ళు మూసుకున్నాడో అని చెక్ చేస్తుంది. ఆద్విక్ కదలపోయేసరికి డీప్ స్లీప్లో ఉన్నాడని అర్థమయ్యి సీరియస్గా చూస్తూ, నువ్వు ఇక్కడే ఉండాల్సిందే అని నాకే వార్నింగ్ ఇస్తావా? నీ చెప్పకుండా నేను బయటకు వెళ్ళకూడదా? మా నాన్నతో కూడా నన్ను సరిగా మాట్లాడనివ్వా? నీ చేతే నువ్వు ఈ ఇంట్లో ఉంటే నాకు తలనొప్పి అని ఇంట్లో నుండి వెళ్ళిపో అని చెప్పించకపోతే నా పేరు అన్వికనే కాదు అని లేచి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోతుంది. ఒక గంట తర్వాత ఆద్విక్ లేచి ఫ్రెష్ అయ్యి ఆఫీస్కి రెడీ అయ్యి డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చి, అమ్మ టిఫిన్ పెట్టు, టైం అవుతుంది అని పిలుస్తాడు. శారద గారు బయటకు వచ్చి, ఈ రోజు నుండి అన్నీ అన్వికనే చేస్తాను అన్నది అది, అందుకే నేనేం చేయలేదు అని అన్విక ఆది వచ్చాడు టిఫిన్ పెట్టు అని లోపలికి వెళ్ళిపోతారు. అన్విక టిఫిన్ తెచ్చి డైనింగ్ టేబుల్ మీద పెట్టి పెట్టుకో అన్నట్లు సైగ చేస్తుంది. ఆద్విక్ తనని వింతగా చూసి టిఫిన్ పెట్టుకోవడానికి మూత తీసి చూసి మొహంతా అదోలో పెడతాడు. ఇంకా ఉంది. ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.